చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కాపాడుకోవడం కోసమే బుడమేరు గేట్లు ఎత్తారు, అందుకే విజయవాడ మునిగిపోయిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చాలా పెద్ద వ్యాఖ్యలు చేశాడు. అసలు ఇందులో నిజం ఎంత? అసలు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోతుందంటే ఆయనకి ఆయన ఆస్తులు తక్కువ, ఎందుకు ఆయన ప్రజల గురించి ఆలోచించుకోకుండా ఆయన ఇల్లు కాపాడుకోవడం కోసం బుడమేరు గేట్లు ఎత్తిస్తాడు? అసలు బుడమేరు గేట్లు ఎత్తించడం వల్ల ప్రాబ్లం ఏంటి? గేట్లు ఎత్తకపోతే వచ్చే ప్రాబ్లం ఏంటి? అసలు బుడమేరు గేట్లు ఎందుకు ఎత్తాల్సి వచ్చింది? ఈ క్వశ్చన్స్ ఆన్సర్ చూద్దాం మనం. అసలు బుడమేరు గేట్లు ఎందుకు ఓపెన్ చేయాల్సి వచ్చింది? ఓకేనా? గేట్స్ ఓపెన్ చేయకపోతే వచ్చే డ్యామేజ్ ఏంటి? రెండిట్లో దేనికి డ్యామేజ్ ఎక్కువ? అసలు అలర్ట్ ఇవ్వకుండా ఎందుకు గేట్స్ ఓపెన్ చేశారు? ఓకేనా? చూద్దాం ఆగండి. అప్పుడు తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కరెక్టా కాదా అన్నది మీకు ఐడియా వస్తుంది. ఓకేనా? ఇది బుడమేరు డ్యాము. ఓకేనా? ఇటు నుంచి మనకి విజయవాడ నుంచి కృష్ణా రివర్ వాటర్ అంతా వస్తాయి. ఇది ఇటు వస్తే మాత్రం ఇది బుడమేరు డ్యామ్ కదా. ఈ బుడమేరు డ్యామ్కి ఇటు వస్తే కనుక ఇటు పక్క విజయవాడ, సింగ్ నగర్, లోతట్టు ప్రాంతాలు అన్నీ ఉన్నాయి ఇటు సైడ్. ఓకేనా? ఒకవేళ ఆ వాటర్ కనుక ఇటు వచ్చేస్తే ఈ ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతాయి. 2005లో, 2005, 2009లో అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఇటు రాకుండా ఏం చేసిందంటే, ఇటు వస్తే విజయవాడలోకి సిటీలో మునిగిపోతుందని చెప్పేసి సిటీ మునిగిపోకుండా ఇటు డైవర్ట్ చేసింది. ఓకేనా? ఇటు కృష్ణా రివర్, ఈ కృష్ణా రివర్లోకి ఈ వాటర్ అనేవి మళ్ళీ వెళ్తాయి. ఓకేనా? ఈ వాటర్ అనేది ఎప్పుడు వెళ్తాయి అంటే ఇక్కడ వాటర్ ఫ్లో 19 మీటర్స్ కంటే తక్కువ ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళాలి. ఓకేనా? ఆల్రెడీ ఇక్కడ 19 మీటర్స్ ఆఫ్ వాటర్ ఉంది, వాటర్ ఫ్లో ఉంది. అందుకని చెప్పేసి వాళ్ళు ఇటు రిలీజ్ చేయకోకుండా ఇటు రిలీజ్ చేశారని చెప్తున్నారు. ఒకవేళ వాటర్ 19 మీటర్స్ ఉన్నా కానీ ఇటు వెళ్తే వాటర్ని ఇటే రిలీజ్ చేస్తే వచ్చే ప్రాబ్లం ఏంటి? ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ అమరావతి ఉంది, అమరావతికి ఇచ్చిన ల్యాండ్స్ ఉన్నాయి. ఓకేనా? వాటర్ అన్నీ కూడా ఓవర్ఫ్లో అయ్యి మహా అయితే ల్యాండ్స్లోకి వెళ్తాయి, మళ్ళీ కృష్ణా దాంట్లో పోయి మళ్ళీ కృష్ణాలోనే కలుస్తాయి. అంతకు మించి ఇంకేం జరగదు. అదే మనం మీ బుడమేరు డ్యామ్స్ గేట్లు ఎత్తడం వల్ల వచ్చిన ప్రాబ్లం ఏంటి? సిటీలోకి వచ్చి సింగినగర్, లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయింది. ఓకేనా? ఒక 5 లక్షల కుటుంబాల వరకు రోడ్డును పడ్డాయి. 32 మంది అంటే 29 మంది చచ్చిపోయారు, ముగ్గురు కనపడుకోకుండా పోయారు. నిన్న పవన్ కళ్యాణ్ గారు ముఖ్య మన డీసీఎం గారు చెప్పడం జరిగింది. ఓకేనా? అదే ఇటు అమరావతి మునిగిపోతుంది ఇటు అని చెప్పేసి వాళ్ళు 28th నుంచి మనకి వర్షాలు కురుస్తుంటే 28th నుంచి కూడా ఐఎండి అలర్ట్స్ ఇస్తున్నా అలర్ట్స్ కూడా మనోళ్ళు పట్టించుకోకుండా ఇవ్వకుండా 29th వరకు ఏమైనా తగ్గుతుందా ఏంటి అన్నది వాటర్ ఫ్లో అన్నది చూసి నైట్ 29th night అందరూ కూడా నిద్రపోతున్నారు. నిద్రపోతున్న టైంలో సడన్ గా ఎవరికి అలర్ట్స్ ఇవ్వకుండా కూడా గేట్లు అయితే ఈ బుడమేరు గేట్లు రిలీజ్ చేశారు. బుడమేరు గేట్లు రిలీజ్ చేయకపోతే అమరావతి డ్యామేజ్ అవుతుంది. సిబిఎన్ గారి ఇల్లు కోసం అయితే కాదు, అమరావతి డ్యామేజ్ అయితే అక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులకి దెబ్బ.
అసలు నువ్వు అమరావతిలో ఇంతలా మునిగిపోతుంది, ఇంతలా మునిగిపోతున్న ప్రాంతంలో నువ్వు రాజధాని ఎందుకు కడుతున్నావు అని చెప్పేసి అందరూ క్వశ్చన్ చేస్తారు. కాబట్టి ఆయన బుడమేరు గేట్లు ఎత్తిచ్చారు. అసలు బుడమేరు అధికారులు చెప్పమనండి, అధికారులు వచ్చి చెప్పమని చెప్పండి. ఇప్పుడు బుడమేరు గేట్లు ఎత్తడం వల్ల వచ్చిన డ్యామేజ్ ఇది, బుడమేరు గేట్లు ఎత్తకపోతే వచ్చే డ్యామేజ్ ఇది అని చెప్పేసి వాళ్ళని ఒకరు చెప్పమనండి. అసలు బుడమేరు గేట్లు ఎత్తడానికి వాళ్ళ పర్మిషన్ ఎవరు ఇచ్చారో చెప్పమని చెప్పండి. మన నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు? అసలు బుడమేరు గేట్లే లేవని చెప్తున్నారు. ఎప్పుడో ఉన్న ప్రాంతాలు ఏది? అమరావతి. అమరావతి అలా చేస్తారని చెప్పేసి ఇంకా ఫైనల్ గా మీకు ఇక్కడే కనపడుతుంది కదా. లేదంటే వచ్చి అమరావతి అధికారులు వాళ్ళు చెప్పమని చెప్పండి, చూద్దాం. క్లియర్ కట్ గా అర్థమైంది కదా. కేవలం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కోసం అయితే కాదు, అక్కడ ఇంకా అమరావతి, అక్కడ ఒక power plant, NTPCL power plant ఉంది. అవి కాపాడుకోవడానికి వాళ్ళైతే అలా చేశారు. అర్థమైంది అనుకుంటున్నా. అర్థం కాకపోతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.